ప్రస్తుతం భారత జట్టు గ్రూప్ స్టేజ్లో గ్రూప్ టాపర్గా నిలిచి ఇక సూపర్ 8లో దూసుకెళ్ళిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే యువ ఆటగాళ్ళు చక్రం తిప్పారు. బ్యాట్స్మెన్స్ కన్నా బౌలర్లు రాణించిన సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. బ్యాటర్లు పూర్తిగా చేతులెత్తేసిన వేళ బౌలర్లు మ్యాచ్ను వాళ్ళ వైపు తిప్పుకోవడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు భారత జట్టులో కనుక మనం చూసుకున్నట్టయితే, అంటే టోటల్గా ప్రపంచ క్రికెట్లోనే T20 ఫార్మాట్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి ఉన్న రికార్డులో బహుశా ఎవరికీ లేదు. ఇక వీళ్ళిద్దరూ కూడా వ్యక్తిగతంగా చాలా వేల పరుగులు చేసి కొన్ని అద్భుతమైన రికార్డులను ఏ ఆటగాడు నిలపలేనంత నిలిపాడు. కానీ రోహిత్, విరాట్ కోహ్లీ కన్నా కూడా T20 ఫార్మేట్లో ప్రస్తుతం సూపర్ డూపర్ భయంకరమైన ఫామ్లో ఉన్న ఆటగాడు మరొకడు ఉన్నాడు. అతను ఎవరో కాదు, భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య ఈ జూన్ 24వ తేదీన మ్యాచ్ జరగబోతోంది కదా. అప్పుడే మన భారత జట్టుకు ఆ రూపంలో ఒక రకంగా ప్రత్యర్థిగా మారిపోతున్నాడు. అతను Marcus Stoinis. Australia allrounder Marcus Stoinis T20 ప్రపంచ కప్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు. 3 మ్యాచ్ల్లో 156 పరుగులు చేశాడు. ఓమన్పై 67 పరుగులతో చెలరేగిన స్టైనిస్ ఇంగ్లాండ్పై 30 పరుగులు చేశాడు. స్కాట్లాండ్పై 59 పరుగులతో రెచ్చిపోయాడు. అంతేకాకుండా తన పవర్ హిట్టింగ్తో ఆస్ట్రేలియాను స్కాట్లాండ్పై గెలిపించాడు. ఇక బౌలింగ్లో కూడా స్టైనిస్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. 3 మ్యాచ్ల్లో 6 వికెట్లతో మెరిశాడు. వెస్టిండీస్ పిచ్లు స్లోగా ఉంటాయి కాబట్టి స్టైనిస్ మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం T20 ప్రపంచ కప్లో స్టైనిస్ మోస్ట్ డేంజరస్ ప్లేయర్గా ఉన్నాడు. ఇక భారత్ ఆస్ట్రేలియా జట్లు 24 తలపడుతున్న వేళ ఇక మార్కస్ స్టైనిస్ను కట్టడి చేయడం కోసం భారత బౌలర్లు సూపర్ డూపర్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు, చేయాలి కూడా.